Hello friends, welcome to my channel Kalyan Property Hyderabad. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ మీకు ఒక 433 గజాలు ఈస్ట్ నార్త్ కార్నర్ ఉన్న ఈ ప్లాటు కొత్తపేట ఏరియా హరిపూర్ కాలనీ సాగర్ హిల్స్లో వస్తుందండి. ఇది కరెక్ట్గా లొకేషన్ వచ్చేసి అల్కాపూర్ చౌరస్తాకి రైట్ సైడ్ నక్షత్ర హాస్పిటల్ ఉంటుంది. దానికి back side 150 to 200 meters దూరంలో ఉంటుంది ఈ ప్లాటు. ఇది front 30 feet road, 65 road facing east ఉంటుంది. అలాగే లోతు 60 ఉంటుంది నార్త్ వైపు. ఇది 25 ఫీట్ రోడ్ ఉంటుంది. LRS full paid. So ఇది రెడీ టు ఫర్ సేల్. And ఈ ప్రాపర్టీ వచ్చేసి అగ్రిమెంట్లో ఉందండి. ఇప్పుడు రేట్ వచ్చేసి 1,05,000 గజం చెప్తున్నారు. మ్యాక్సిమం రేట్ అది. ఏదైనా నచ్చితే కొద్దిగా అటు ఇటు స్లైట్ అవుతుందండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న బెల్ ఐకాన్ కొట్టడం మర్చిపోకండి. ఫర్దర్ ఇలాంటివన్నీ మీకు వస్తూ ఉంటాయి. ప్రాపర్టీ ఇష్టపడే వాళ్ళు నన్ను కాంటాక్ట్ చేయండి. Thank you, thank you very much. This is Kalyan.